आपका शुभ नाम?
लक्ष्मी सुनार।
लक्ष्मी हाँ, सोना मतलब गोल्ड है ना?
सुनार। हाँ जी।
आप गोल्ड है। मेरी माँ का नाम भी लक्ष्मी बताए ना?
हाँ जी।
विजय लक्ष्मी मेरी माँ का, और हमारा बड़ा बहन का नाम धनलक्ष्मी, छोटी बहन का महालक्ष्मी। दो लड़का, नाम हिमांशु और हर्ष हर्ष हर्ष
हर्ष हिमांशु। हर्ष हिमांशु।
दो। अच्छा अच्छा, क्या कितना, कौन सा क्लास वो?
बड़ा वाला भी 10th कर रहा है, छोटा वाला 5th में है।
हाँ, Okay okay. Husband क्या करता है काम?
अभी तो होटल में लगे हैं।
अच्छा, वेरी हैप्पी। आपको देखना से हमको मन को हर्ष मिला, आनंद मिला। क्यों ना, आजकल बड़ा बड़ा लोग शादी का बाद में भी पता नहीं वो शादी हुआ नहीं हुआ, ऐसा होता है। आप ऐसा नहीं, हमारा कल्चर ये है, ऐसा होना चाहिए। हम एक महीना का पहले ऑस्ट्रेलिया एक देश है ना, वहाँ गया। वहाँ एक <coughs> तकलीफ है, ये मेरा बहन जैसा भाग्यशाली नहीं, वहाँ सब काम वो करना, वही करना। अभी हमारा मातृभाषा में हम बात करते हैं, आप सुनिए। అక్కడ అదృష్టవంతులే నీలా లేరమ్మా.
హ్మ్.
నువ్వు ఇప్పుడు ఏం చెప్పావు? ఈవిడికి వదిలేసి వెళ్ళిపోతా పిల్లలని చెప్పావా?
అవునండి. పిల్లలందరిని.
కానీ అక్కడ ఛాన్స్ లేదమ్మా, పని మనిషి కాన్సెప్టే లేదు.
అవును.
వాళ్ళే అన్నీ కడుక్కోవాలి, పెద్ద కొంపలు.
అవును.
నేను ఒక వీడియో చూడొచ్చు, నవ్వులు పూలు. వాళ్ళు గురువుగారు బొగ్గలు నొప్పులు వచ్చేస్తున్నాను, అన్ని నవ్వులు, అన్ని నవ్వులు. పెద్ద నవ్వు ఏంటంటే, అమ్మ తొందరగా వెళ్ళండి అమ్మా, మళ్ళీ పొద్దున అంట్లు తోముకోవాలి కదా అనేవాడిని.
<laughs>
బోల్డ్ జనం మెల్బోర్న్లో.
హ్మ్.
ఇంకా నేను మర్నాడు వెళ్ళిపోతాను అనగా, అయితే పాప వాళ్ళే అన్నీ చేసుకుని 8:00కల్లా రెడీ అయితే కానీ భర్త ఆఫీస్కి, పిల్లలు స్కూల్కి వెళ్ళారు.
అవును.
పోనీ వెళ్ళేటప్పుడు 2 ఇడ్లీ తినేరా అని జేబులో డబ్బులు పెట్టడానికి లేదు.
అవును.
ఇప్పుడు ఆ అమ్మకి ఒకసారి అస్సలు కుదరదు టిఫిన్కి, అప్పుడు ఏదో అప్పుడు రూపాయి అంత ఇచ్చి ఇడ్లీ తినమని చెప్పేది.
అవును. ఇప్పుడు లేదలా.
అక్కడ ఛాన్స్ లేదు. మనం ఇక్కడ జొమాటోలో టమాటా బాతులు ఇక్కడ ఉంది, ఆస్ట్రేలియాలో అలా టక్కున హోటల్కి వెళ్ళి తినే అంత లేదు. సో అందువల్ల అమ్మలే చేయాలి. అక్కడ అమ్మలేకపోతే మొత్తం డుమ్మ.
<chuckles>
అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆ తల్లులు, అది మన కార్యక్రమానికి వచ్చిన తల్లులు ఎంత చక్కగానో పద్ధతిగా, అంటే ఇప్పుడు నేను ఆవిడతో అన్నాను కదా, అంటే ఇప్పుడు వివాహమైనటువంటి స్త్రీ, పిల్లల తల్లి, ఒక గౌరవం, ఒక
హ్మ్. హ్మ్.
మర్యాద కలిగేటట్లుగా ఉండాలి కదా. వాళ్ళకి 40 వచ్చి పిల్లలుండి వివాహం అయినటువంటి వాళ్ళు వారి కట్టు బొట్టు జుట్టు విషయంలో పట్టుదల లేకుండా ఉంటే అది సమాజానికి ఏమాత్రం మంచిది కాదు కదా. ఏదో సినిమా అది, నాకు తెలియదు, ఎక్కడో బిట్లో చూశాను. తల్లి బిజీ బిజీగా ఉంటుంది, ఏంటి క్లబ్బుల్లో బిజీగా, ఈ పిల్ల మాత్రం సాంప్రదాయంగా ఉంటుంది.
హ్మ్. <chuckles> అచ్చా!
ఈ పిల్లని తల్లి వెక్కిరిస్తుంటుంది, ఏ what is this, you are not updated అని. అప్డేటెడ్ అంటే కింద పోవడమా, దిగజారిపోవడమా, ఇలా ఉండడం. ఏక్ హిందీ గీత అయినా చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం విన్నప్పుడు కళ్ళనీళ్ళు పెట్టుకున్నాను. ఓ మా ఓ మా ఓ మా ఓ మా కితని అచ్చి హై, కితని ప్యారే హై, బోలే బోలే హై, ఓ మా ఓ మా. सब जीवन का सफलता क्या है? जीवन का सफलता हमारा कर्म, हमारा कर्म करने समय भगवान को याद रखना। कोई काम है हमको एक बात है, ये बंगाली में गृहता को वनिता को सदा हरि बोले को। आप घर में रहता है, वन <coughs> जंगल को जाता है, कहाँ भी आप भगवान को नाम याद करो, याद करके आप भगवान का नाम बोल के आप अपना अपना काम करो, कोई दिक्कत नहीं। वो प्रधानमंत्री एक बड़ा काम है भगवान ने दिया आपको, रसोई का काम, घर का काम दे दिया। हम तिरुपति में ये వీళ్ళు ఏమంటారు, పారిశుద్ధ్య కార్మికులు ఏమంటారమ్మా, మున్సిపాలిటీ వర్కర్, ఓ అయినా ఇక్కడ ఏంటి DMTC, MCD, municipal corporation of Delhi.
మున్సిపల్ वो एमसीडी काम करते हैं ना वो लोग। MCD.
Tirupati में हम कभी कभी मंदिर को जाता है सुबह सुबह, उस समय हम देखता है वो लोग आप जैसा శుచి ఏంటి శుభ్రం చేసేవాళ్ళు పొద్దున్నే స్నానం చేసి బొట్టెట్టుకుని పూలెట్టుకుని.
స్నానాలు చేసి అవునండి. ఆ!
నువ్వు అసలు లేవు కదా, నువ్వంటే నువ్వు కాదమ్మా, ఈ వీడియో చూసేవాళ్ళు చాలామంది 9ంటికి లేస్తారా.
అదే. <laughs>
ఓ పిల్లోడు నాకు కామెంట్, గురుగారు మీరు చెప్పింది నిజమే, మా అక్క జాబ్ చేద్ది బెంగళూరులో, అసలు లేవదు, ఆఫీస్ అయితేనే, ఇంక మామూలు ఇప్పుడు ఇంకా సెలవు అయితే 9కో 10కో 11కి లేస్తుంది, ఇంకా పొద్దున్న సాయంత్రం దాకా జొమాటా టమాటా.
హ్మ్. <chuckles>
మా అమ్మ ఎన్నిసార్లు తిట్టేదో, ఆడపిల్ల పొద్దెక్కేదాకా పడుకోకూడదు, అది ఇంటికి శని దరిద్రం, ఎన్ని తిట్లు తిట్టేదో మా చెల్లిని. మా వదిన కానీ లేటుగా లేస్తే కూడా పెద్ద గొడవ అయిపోయేది. ఏం చేయాలి, మనకి తెలిసి కూడా నిర్లక్ష్యమే అనుకోవాలో, ఇప్పుడు ఏదో ఒకరోజు తప్పదు అనుకోవాలి. మేమైతే మా అమ్మని మా నాన్నని సూర్యుడు వెళ్ళిన తర్వాత చూడలేదు, లేవడం. సూర్యుడు వచ్చాక లేవడం అనేది మేము చూడలే.
అదే.
ఎంత లేట్ అవని ఏమని సూర్యుడి కంటే ముందే లేవడం. అలాగా ఇంటి ముందు కల్లాపి చల్లడం, ముగ్గులు పెట్టడం, పాపిటి సింధూరం ఓ గౌరవం కలగజేస్తుంది కదా.
ఆ!
చూడగానే అమ్మ ఏంటి చిన్న బిడ్డే కానీ అమ్మ అనిపించేలా ఉండాలి. కానీ వయస్సు, నీ యొక్క స్థితి ఇవన్నీ ఉంటాయి కదా. ఈ ఒంటికి ఏమిటిది హెయిర్ డై చేసుకుంటే డై కాకుండా ఉంటారా? ఎంత పిచ్చి. ఒక మంచి అమ్మ అవ్వడమే స్త్రీకి పరిపూర్ణత.
హ్మ్.
పరిపూర్ణత ఏమిటి? ఆడపిల్ల పుట్టింది 25 మార్కులు, పెద్ద పిల్ల అయింది 50 మార్కులు, పెళ్ళి అయింది 75 మార్కులు, మంచి తల్లి అయితే 100, లేదా దాని 100.
అంతే.
ఎందుకు? ఎంత అపురూపం అమ్మ, ఎంత అపురూపం. కాబట్టి ఖచ్చితంగా అమ్మ ఒక సాలిడ్, అమ్మ ఒక పిరమిడ్, అమ్మ ఒక ఎగ్జాంపులరీ కదా. ఇప్పుడు అమ్మ వాడు చాలా బాధ. మొన్న ఏదో స్టూడియోకి ఇంటర్వ్యూకి వెళ్తే అతను, సార్ మీతో ఇది అయిన తర్వాత ఏదో బయట తీసుకోవాలి, ఎవడో కడప జిల్లాలో బాగా గారంగా పెంచిన అమ్మని చంపేశారంట కొడుకు.
హ్మ్.
ఏం వినలేకపోతున్నాం. అందుకని ఖచ్చితంగా అమ్మ లేకపోతే, నాన్న లేకపోతే నేను లేను. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ప్రతి ఇంట్లో కామన్గా పెట్టవలసినవి ఏమిటంటే కనబడే చోట్ల మాతృదేవోభవ, పితృదేవోభవ ఈ నాలుగు పెట్టాలి, అటు అటు అటు. అలాగే కిచెన్లో ఖచ్చితంగా, డైనింగ్ రూమ్లో అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఇంతకీ చెప్పలే కదా వీడియో చూసే వాళ్ళకి, మేము ఢిల్లీలో ఉన్నాం, అదే విషయం. ఆవిడ ఇందులో ఎందుకు మాట్లాడుతుందని అడుగుతారేమో, ముందే చెప్పుండాలి. So oh oh you are from Nepal, I'm going to Gopal.
She is from Nepal, staying in Delhi. गाँव तो Nepal है। <laughs>
You are from Nepal, I'm going to Gopal, Brindavan జారే. సో మన ధర్మాన్ని అనుసరించే వాళ్ళు ఎక్కడున్నా లోకానికి హాని జరగదు. కానీ రోహింగ్యాస్ లాంటి రాక్షసులు ఎక్కడున్నా వాళ్ళు ప్రమాదాన్ని కలగజేస్తారు. బంగ్లాదేశ్ వాళ్ళు ముస్లిం కంట్రీయే, కానీ వాళ్ళు రోహింగ్యాలు మాకొద్దు, గో గో అంటున్నారు. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అందులో మనకిప్పుడు థ్రెట్ బయట కంటే లోపల ఎక్కువ ఉంది. ఆ థ్రెట్ ఎవరంటే అన్ని మతాల సమానమని లక్కోర్సు. సో వాళ్ళ నుంచి మన ధర్మాన్ని కాపాడుకుందాం. పెళ్ళైన తల్లుళ్ళారా, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఆహార్యము ఆహారము స్వీకరించండి. మీ పిల్లలకి ఉదాహరణగా నిలబడండి. ఎవరో ఏదో రకరకాల వస్త్రాలు వేశారని, అస్త్రాలు వేశారని మీ శస్త్రాలు తీసి కుటుంబాన్ని నాశనం చేసుకోకూడదు. బాధగా ఉంటుంది. ఆవిడ యొక్క ఆహార్యం చూసి ఆ సంతోషంతో ఈ వీడియో చేస్తున్నాం. కానీ మొన్న ఆవిడెవరో ఇద్దరు పిల్లల తల్లి అంట, చిన్న చిన్న పిల్లలు, వాడెవడో ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయితే విజయనగరం నుంచి పల్నాడు వెళ్ళిపోయిందంట. పోలీసులు పాప ఆ పిల్లల్ని చూస్తున్నారు. ఎన్ని రోజులు చూస్తారు? పిల్లలు ఏడుస్తుంటే అది ఎవరితోనో వెళ్ళిపోతే ఇదే ఇదే. కాబట్టి తల్లుళ్ళారా, మీరు గురువు, మీరు తీయకూడదు పరువు, మీరు కాకూడదు బరువు. సో అందువల్లనే ఇవ్వాల్సి వస్తుంది దరువు. భారత మాతకి మనం చిన్నప్పుడు ఏదో సినిమాలో జయ జయ ప్రియ భారత జనని శ్రీ దివ్యధాత్రి అమ్మ.
జనయిత్రి దివ్యధాత్రి
సో కాబట్టి ఆ దివ్యధాత్రికి మనం పిల్లలుగా పుట్టాం. వచ్చే తరాన్ని సరిగా తయారు చేయవలసిన బాధ్యత మనకుంది. బోలో సబ్ లోగ్ హరే కృష్ణ బోలో నా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
बोलो, आपने बोलो हरे कृष्ण मंत्र।
Hare Hare Rama Hare Krishna
Hare Krishna
हाँ
Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare.
Hare Krishna Krishna Krishna
वो या आपका बच्चों को भी वो सीखो ना, ओके ना? हाँ? हर दिन मंत्र जप करना, जीवन का सफलता मिलता है, ओके ना? ओके। बच्चों के लिए दिवाली शुभकामनाएं। बच्चों के लिए पता नहीं, मेरी बहन है ना, ओके ना?
ले लो।
Thank you, thank you. हर दिन ये मंत्र जप करो, ओके ना? जीवन का एक हिंदी गीत में है ना, हाँ, चंदन है इस देश की माटी, तपोभूमि हर गांव है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है।
हर शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है। जीवन का आदर्श यहाँ परमेश्वर का धाम है। बच्चा बच्चा राम है। भारत माता की రాధే రాధే అమ్మా.
జై.